హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అదిరిపోయే కాంబినేషన్తో మీ ముందుకు రావడం జరిగిందండి. సీతువా పట్టా పుంజు ఒకటి ప్లస్ ఒక రసంగి పెట్ట. అసలు కాంబినేషన్ చూడండి, వైట్ అండ్ రెడ్ సూపర్గా ఉంటాయన్నమాట కాంబినేషను. మన ఇంటి ముందు సరదాగా పెరట్లో అలా తిరుగుతూ ఉంటే రెండు కలిపి ఎలా ఉంటాయి చూడండి. ఆ ఊహని మీ ఊహకి వదిలేస్తున్నాను. సూపర్గా ఉంటాయండి. సీతువా పుంజు ఒకటి ఫుల్ రిచ్ వాటం. అసలు ఏదో పెట్టామంటే పెట్టాం కాదు, టాప్ క్వాలిటీ, టాప్ క్వాలిటీ పెట్ట, టాప్ క్వాలిటీ పట్ట. అసలు చూడండి ఎలా ఉంటాయో, సూపర్గా ఉంటాయి. పల్చటి ముఖం వేసుకొని మంచి వెన్నుబారు వేసుకొని మామూలుగా లేదండి పిల్లలు వచ్చేసి సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి రసంగి పెట్టండి. ఇది రెండోసారి ఎక్స్ పెట్టడానికి రెడీగా ఉందండి. ఇప్పుడిప్పుడు తొక్కుడు పడుతుంది. రెండోసారి ఎక్స్ పెట్టడానికి రెడీగా ఉందండి. టూ టాప్గా ఉంటుందండి. పెట్ట కూడా చూడండి, మంచి వాటం వేసుకొని మంచి డబుల్ బాడీ పెట్టండి, సూపర్గా ఉంటుంది. పెట్ట వచ్చేసి బరువు వచ్చేసి ఒక 3, 3.5 పౌండ్ బరువు ఉంటుందండి. టాప్గా ఉంటుంది. ఒకదాన్ని మించి ఒకటి అంతకు మించినట్టుంటాయి. చూడండి సీతాపుంజు సూపర్గా ఉంటాయి అన్నమాట. పిల్లలు వచ్చేసి రెండు, ఈ రెండింటిని కలిపి 9,999 రూపాయలు చెబుతున్నానండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబుల్ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ చదవండి, అస్సలు మిస్ అవుతుంది. పుంజు అయితే ఫుల్ వాటంగా ఉంటుంది. మంచి కాళ్ళెత్తర పిల్ల, మంచి రెక్కబారు పిల్ల, వెన్నుబారు పిల్ల. అసలు పెట్టడానికి లేదు వంక అంటారు చూసారా, అలా ఉంటుంది పిల్ల వచ్చేసి సూపర్గా ఉంటుందండి. ఇంటికి ముందు పెంచిన అబ్బా ఏం పిల్లని పెంచేవరన్నా ఆయన ఎక్కడ తెచ్చేవరా అన్నట్టుంటే నొప్పుకోండి. కాంబినేషన్ అదుర్స్ అనమాట. అసలు సండే రోజు మటుకు ఫుల్ మంచి కాంబినేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you friends.